స్కూల్ లేవు, ఫోన్ చేసి చెప్పాలి. ఆరు గంటలకు లేచి బండిలో కూర్చోండా రెండు రోజుల నుంచి జ్వరంగానే. పొద్దున్నే ఈ చలికాలం ఎక్కువైపోతున్నది, జలుబు దగ్గు ఎలా ఉన్నదంటే నా పరిస్థితి అలా ఉన్నది, నిద్రగా లేలేకపోతున్నా. నేను ఆరు గంటలకు లేచి బండి తెచ్చాడు పెట్టుకుని ఉంటే టైం వచ్చి ఇప్పుడు ఏడు పది అవుతున్నది. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లే, బయటకు వచ్చి సారీ బాబు అని చెప్తున్నది. రాత్రి అన్నా చెప్పాలి, లేదా పొద్దునన్నా పని మనిషి దగ్గర అన్నా చెప్పేయాలి. మర్చిపోయినానంటే తెలీదా స్కూల్ డ్రైవర్ బండి తెచ్చాడని తెలీదా? వీళ్ళకి జ్వరం వచ్చినా ఏది వచ్చినా అందరి ఇళ్ళలో ఇలాగ ఉంటారో లేదో నాకైతే తెలియదు, కానీ మీ ఇళ్ళలో ఉంటే ఒకసారి కమెంట్ రూపంలో చెప్పండి. మా ఇంట్లో అయితే స్కూల్ ఉన్నా లేకపోయినా అసలు చెప్పనే చెప్పరు. నేనైతే బండి తెచ్చి పొద్దునే బండి పార్కింగ్ చేసుకోవాలి, పార్కింగ్ దొరకదు ఏం దొరకదు. నాకు జ్వరం కానీ మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవాలి, డైలీ పని చేయాలి పని నేను. అప్పుడు మారి కాదు ఇప్పుడు, ఎందుకంటే డ్యూటీలు తక్కువ అని చెప్పి మా మేడము ఎలా గొనుగుతున్నానంటే అలా గొనుగుతాను నిద్రలేసాంచి, నీకేం పని బాట లేదు, పని చేసుకో పని చేసుకో, ఉండేది దివాని బాత్రూమ్ అవి క్లీన్ చేసుకో, బండ్లు కడుక్కో అని. నేను స్కూల్ డ్యూటీ పోయి వచ్చిన తర్వాత బండ్లు కడుక్కోవాలి, బాత్రూమ్ దివాని అన్నీ క్లీన్ చేసుకోవాలి. కొంచెం కూడా తెలివి ఉందా లేదా నాకు అత్తే అర్థమే కావడం లే నాకు. నా మొహం చూడండి ఎలా ఉందో, జ్వరం వచ్చి రెండు రోజుల నుంచి. ప్రతిరోజు క్లీన్ చేస్తూ ఉంటా. వీళ్ళేమో పిల్లకాయలు ఎక్కినా నుంచి గలీజ్ చేయొద్దంటే గలీజ్ చేస్తూనే ఉంటారు. చూడండి, ఆమెమో మా మేడం ఎక్కినా నుంచి ఎందుకు క్లీన్ చేయవు ఎందుకు క్లీన్ చేయవు అని చెప్తాది. రోజుకి ఆ మాటలు క్లీన్ చేయాలంటే ఎవడు క్లీన్ చేస్తాడు?